భారత్ మాతాకి. ఈరోజు స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో స్నేహ సొసైటీ ఫర్ రూరల్ కన్స్ట్రక్షన్ అంగవైకల్యం ఉన్న వారికి బడిబాట ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న సిడిపిఓ అర్బన్ ఐసిడిఎస్ సౌందర్య గారికి, స్నేహ సొసైటీ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ పెద్దలు వీరేశం గారికి, ప్రిన్సిపల్ ఎన్ ఎన్ జ్యోతి గారికి, అడ్మినిస్ట్రేషన్ హెడ్ సిద్ధయ్య గారికి, blind school vice chairman C Jeevan Rao గారికి, స్నేహ సొసైటీ స్కూల్ ప్రెసిడెంట్ బాబా గౌడ్ గారికి, హమ్రే గారికి, డాక్టర్ అమ్రే గారికి, మరియు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు నాగోల్ లక్ష్మణ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈరోజు బడిబాటకు తీసుకొచ్చిన పిల్లలకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే నిత్యం ఏదో ఒక కార్యక్రమంలో ప్రజాప్రతినిధులుగా మేము పాల్గొంటూ ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలు అటెండ్ అయినప్పుడు ఒక మెంటల్లీ సాటిస్ఫాక్షన్, ఒక ఆనందం కలుగుతుంది. ఎందుకంటే భగవంతుడు ऊपर वाला जन्म तो सबको एक ही जैसे दिए, सबके బాడీ మే అందరి శరీరంలో ప్రవహించేది రక్తమైనా కొందరి పిల్లలు అంటే అది అంగవైకల్యంతో పుట్టడం అనేది అది కూడా భగవంతుడు ఇచ్చిన ప్రసాదమే. మంచిగా ఉన్న పిల్లలు కానీ అంగవైకల్యంతో పుట్టిన అందరూ భగవంతుడు సృష్టి అయినా రకరకాల ఈ భగవంతుడి నాటకీయంలో కొందరి జీవితాలు అట్లా జరుగుతూ ఉంటాయి. కానీ ప్రభుత్వము, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ముందు నుంచి కూడా అంగవైకల్యము, వినకపోవడము, కళ్ళు కనపేయకపోవడము, అదేవిధంగా అనేక రకాలైన అంగవైకల్యం ఉన్న వారికి ప్రభుత్వం తరఫు నుండి అనేక స్కూళ్ళు, ఇన్స్టిట్యూషన్స్, కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. కానీ ఏంటిదంటే అవగాహన లేదు. ఆ అవగాహన కార్యక్రమమే ఈరోజు స్నేహ సొసైటీ ద్వారా బడిబాట కార్యక్రమం. మీకు ఈ సందర్భంగా స్నేహ సొసైటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరూ కూడా చప్పట్లతోటి వారికి అభినందన తెలుపవలసిందిగా కోరుతాను.
స్నేహ సొసైటీ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడల్లా ఒక ప్రశాంతత, ఒక ఆనందం, పిల్లలతో గడిపిన ఆ క్షణాలు మర్చిపోలేము. ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉంటాయంటే, అన్నీ బాగున్న వాళ్ళు నోటితో చెప్తారు, కానీ వారు రకరకాలైన ఎక్స్ప్రెషన్స్ తోటి ఆనందం ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరు చేపడుతున్న ఈ కార్యక్రమం తర్వాత దీని తర్వాత మీరు క్యాంపు ఆర్గనైజ్ చేసి వివిధ రకాలైన పిల్లలకు, ఈ డిజేబుల్ పిల్లలకు మీరు ఎక్కడ అకామిడేట్ చేస్తారో అవన్నీ కూడా మీరు తలపెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నా వంతు సహకారము స్నేహ సొసైటీకి ఎప్పుడు ఉంటుంది, ఎల్లప్పుడు ఉంటుంది, ఇప్పుడు కూడా ఉంటుంది, భవిష్యత్తులో కూడా ఉంటుందని ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇక్కడికి ఈరోజు బడిబాటకు వచ్చిన పిల్లలందరికీ కూడా ఉపర్వాలేక భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని, వారు కూడా జీవితంలో వారి వారి అంగవైకల్యానికి అధిగమించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఒక మంచి పదవిలో ఉండి వారి కుటుంబానికి మంచి పేరు తేవాలని, మరియు వారి జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.